నమస్కారం, Jotiba TVకి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. నేటి నుంచి ప్రధాని మోడీ మూడు దేశాల పర్యటన. జోర్డాన్, ఇథియోపియా, ఒమన్లలో కీలక భేటీలు. గన్నవరంలో టీడీపీ వర్సెస్ వైసీపీ, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని కలిశారనే అక్కసుతో దాడి. ముదిగొండలో ఉద్రిక్త వాతావరణం, గెలిచిన బీఆర్ఎస్ అభ్యర్థి ఇంటిపై కాంగ్రెస్ నాయకుల దాడి. ఇండిగో సంక్షోభంపై జోక్యానికి సుప్రీం నిరాకరణ, ఇప్పటికే ఢిల్లీ హైకోర్టులో విచారణ జరుగుతోందని వెల్లడి. ఢిల్లీని కమ్మేసిన దట్టమైన పొగమంచు, తీవ్రస్థాయికి చేరిన వాయు నాణ్యత సూచి. ఇక డీటెయిల్స్ చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ రోజు మూడు దేశాల పర్యటనకు బయలుదేరి వెళ్లారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన జోర్డాన్, ఇథియోపియా, ఒమన్ దేశాల్లో పర్యటించి ఆయా దేశాల అగ్ర నాయకులతో సమావేశం కానున్నారు. ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేయడమే ఈ పర్యటన ముఖ్య ఉద్దేశం. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం ప్రధాని తన పర్యటనలో భాగంగా మొదట జోర్డాన్ చేరుకుంటారు. ఆ దేశ రాజు అబ్దుల్లా బిన్ అల్ హుస్సేన్ ఆహ్వానం మేరకు అక్కడ 2 రోజులు పర్యటిస్తారు. భారత్ జోర్డాన్ మధ్య దౌత్య సంబంధాలు ఏర్పడి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ పర్యటనకు ప్రాధాన్యత ఏర్పడింది. ఇరు దేశాల మధ్య సహకారం, ప్రాంతీయ శాంతి, భద్రత వంటి అంశాలపై ఇరువురు నేతలు చర్చించనున్నారు. అనంతరం మంగళవారం ఇథియోపియా ప్రధాని అబీ అహ్మద్ అలీ ఆహ్వానం మేరకు ప్రధాని మోడీ ఆ దేశంలో పర్యటిస్తారు. ప్రధాని హోదాలో మోదీ ఇథియోపియాకు వెళ్లడం ఇదే తొలిసారి. ఈ పర్యటనలో ఇరు దేశాల మధ్య మైత్రి, సహకారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే అంశాలపై చర్చిస్తారు. చివరిగా డిసెంబర్ 17, 18 తేదీల్లో ప్రధాని ఒమన్లో పర్యటిస్తారు. ఒమన్ సుల్తాన్ హైదర్ బిన్ తారిక్ ఆహ్వానం మేరకు అక్కడకు వెళ్లనున్నారు. ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు ఏర్పడి 70 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో ఈ పర్యటన జరగనుంది. వాణిజ్యం, పెట్టుబడులు, రక్షణ, ఇంధనం, భద్రత వంటి పలు రంగాల్లో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని సమీక్షించడమే లక్ష్యంగా ఈ పర్యటన సాగనుంది. ప్రధాని మోడీ ఒమన్లో పర్యటించడం ఇది రెండోసారి.
ఇండిగో ఎయిర్లైన్స్లో ఇటీవల నెలకొన్న తీవ్ర అంతరాయాలు, విమానాల రద్దుపై దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని విచారించేందుకు సుప్రీంకోర్టు ఇవాళ నిరాకరించింది. ఈ అంశంపై ఇప్పటికే ఢిల్లీ హైకోర్టులో విచారణ జరుగుతున్నందున అక్కడే తమ వాదనలు వినిపించాలని పిటిషనర్కు స్పష్టం చేసింది. ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ పిల్ను విచారించింది. న్యాయవాది నరేంద్ర మిశ్రా స్వయంగా ఈ పిల్ను దాఖలు చేశారు. ఇదే అంశంపై ఢిల్లీ హైకోర్టులో విచారణ కొనసాగుతోందని, Directorate General of Civil Aviation కూడా ఓ కమిటీని ఏర్పాటు చేసిందని ధర్మాసనం దృష్టికి తెచ్చారు. దీనిపై స్పందించిన ధర్మాసనం ఒకే అంశంపై రెండు చోట్ల సమాంతర విచారణలు అవసరం లేదని పేర్కొంది. పిటిషనర్ తన వాదనలను ఢిల్లీ హైకోర్టులో వినిపించేందుకు అనుమతించాలని ఉన్నత న్యాయస్థానాన్ని కోరింది. ఇటీవల ఇండిగో విమానాలు భారీ సంఖ్యలో రద్దు కావడం, ఆలస్యమవడంతో ప్రధాన విమానాశ్రయాల్లో మానవతా సంక్షోభం తలెత్తిందని పిటిషనర్ తన పిల్లో ఆరోపించారు. వృద్ధులు, చిన్నారులతో సహా వేలాది మంది ప్రయాణికులు ఆహారం, నీళ్లు, సరైన వసతులు లేకుండా గంటల తరబడి పడిగాపులు కాయాల్సి వచ్చిందని పేర్కొన్నారు. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ 21కి భంగం కలిగించడమేనని వాదించారు. మరోవైపు ఈ అంశంపై విచారణ జరుపుతున్న ఢిల్లీ హైకోర్టు లక్షలాది మంది ప్రయాణికులను ఇబ్బందులు గురిచేసేలా పరిస్థితిని ఎందుకు దిగజార్చారని కేంద్రాన్ని ప్రశ్నించింది. ఈ కేసు తదుపరి విచారణను జనవరి 22కి వాయిదా వేసింది. ఇదిలా ఉండగా తమ కార్యకలాపాలు క్రమంగా సాధారణ స్థితికి వస్తున్నాయని, ఈ నెల 12న 2050 విమానాలు నడపగా కేవలం 2 మాత్రమే రద్దయ్యాయని ఇండిగో ప్రకటించింది.
अगर ये जवाब नहीं दे पा रहे तो इनके एग्जीक्यूटिव सीनियर लेवल तो होंगे ना, सीनियर लेवल तो होंगे ना।
तब मैंने देखा अपने भाई को।
ಅಲ್ಲ, ಕನ್ನಡಕ್ಕೆ ಟಿಕೆಟ್ ಬೇಕು, ಕನ್ನಡಕ್ಕೆ ದುಡ್ಡು ಬೇಕು, ಕನ್ನಡ ಏರ್ಪೋರ್ಟು ಬೇಕು, ಮತ್ತೆ ಕನ್ನಡ ಬರೋದಿಲ್ಲ. ಇಂಡಿಗೋ ಏರ್ಲೈನ್ಸಿನ ಒಂದು ನೀಚ ಕಳಪೆ.
దేశ రాజధాని ఢిల్లీని పొగమంచు కమ్మేసింది. నగరంలో కాలుష్యం ప్రమాదకర స్థాయిలో కొనసాగుతోంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 450 మార్కును దాటింది. కొన్ని ప్రాంతాల్లో 500 పాయింట్లు AQI నమోదైంది. విజిబిలిటీ పడిపోవడంతో విమానాలు రాకపోకలు ఆలస్యమవుతున్నాయి. విమానాల ఆలస్యంపై ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తున్నామని ఇండిగో సంస్థ తెలిపింది. ప్రయాణికుల భద్రతకు అత్యధిక ప్రాధాన్యమిస్తూ విమానాల కార్యకలాపాలు కొనసాగిస్తామని పేర్కొంది. మరోవైపు పొగమంచు నేపథ్యంలో వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. రోడ్డు క్లారిటీగా కనపడకపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాయు కాలుష్యం తీవ్రతరం అవుతున్న నేపథ్యంలో శ్వాసకోశ సమస్యలు పెరిగే అవకాశం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. దీంతో విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని పాఠశాలలు హైబ్రిడ్ మోడ్లో కొనసాగుతున్నాయి. ఖమ్మం జిల్లా ముదిగొండ డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నియోజకవర్గంలో పంచాయతీ ఎన్నికల ఫలితాలు అనంతరం రాజకీయ ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ముదిగొండ మండలం లక్ష్మీపురం గ్రామంలో ఎన్నికల్లో ఓటమిని జీర్ణించుకోలేని స్థానిక కాంగ్రెస్ నాయకులు గెలిచిన బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి ఇంటిపై దౌర్జన్యానికి పాల్పడ్డారు. లక్ష్మీపురం గ్రామంలో జరిగిన రెండో విడత పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున సలీమా సర్పంచ్గా గెలుపొందారు. ఈ విజయాన్ని జీర్ణించుకోలేని ఓడిపోయిన కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి అనుచరులు స్థానిక కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో దౌర్జన్యానికి దిగారు. సలీమా ఇంటిపై కర్రలు, రాళ్లతో దాడికి పాల్పడడంతో గ్రామంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ దాడి నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య తోపులాట, ఘర్షణ వాతావరణం ఏర్పడింది. దాడి, ఉద్రిక్త పరిస్థితుల సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే లక్ష్మీపురం గ్రామానికి చేరుకున్నారు. పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి ప్రయత్నించి ఇరు వర్గాలను చెదరగొట్టారు. పోలీసులు రంగంలోకి దిగడంతో పరిస్థితి కొంత శాంతించింది.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఎన్నికల ప్రచారంలో భాగంగా చురుగ్గా పాల్గొంటూ ఆకస్మికంగా గుండెపోటుతో మరణించిన బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి కుటుంబంలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ కేటీఆర్ ఆ కుటుంబాన్ని పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. వేములవాడ అర్బన్ మండలం చింతల్ టానా గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న మురళి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్న సమయంలో గుండెపోటుకు గురై దురదృష్టవశాత్తు మరణించారు. ఎన్నికల వేళ ఈ ఘటన స్థానికంగా తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. ఈ విషయం తెలుసుకున్న కేటీఆర్ వెంటనే చింతల్ఠానా గ్రామంలోని మురళి ఇంటికి చేరుకున్నారు. దివంగత అభ్యర్థి మురళి చిత్రపటానికి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ మురళి మరణం పార్టీకి, స్థానిక నాయకత్వానికి తీరని లోటన్నారు. ఆయన కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని, ఆదుకుంటామని హామీ ఇస్తున్నారన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ వారి వెంటే ఉంటుందని భరోసా ఇచ్చారు.
క్యాండిడేట్ ఇవాళ రేపు లక్షలు పోసి ఖర్చు పెట్టి కింద పడి మీద పడి కాలు పట్టుకుంటే గెలుస్తాం. ఎంత ప్రేమ చెప్పు మీ నాయన మీద. నాకు గొప్ప వారసత్వం ఇచ్చిపోయింది మీకు. నాకు తండ్రులు తాతలు ఇచ్చేటి గదే గొప్ప పేరు, వారసత్వం. మేము మిగతా వాటికి మేము ఉన్నాం అందరం, అర్థమైందా? నీ చదువు, నీ ఉద్యోగం రెండు నా బాధ్యత. లక్ష్మణ నాది, మా ఇద్దరు బాధ్యత. ఎంత ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అన్న? Third year, no problem. ఒకవేళ తను ఎంఫార్మసీ చదువుతా అంటే చదివిద్దాం. లేదు బిడ్డ, లేదు నేను అన్న నేను జాబ్ చేస్తా నాకు ఎందుకు అనుకుంటే నువ్వు జాబ్ కూడా నేను పెట్టిస్తాను.
హైదరాబాద్ శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఇండిగో కారణంగా పలువురు ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు, అసౌకర్యాన్ని ఎదుర్కొన్నారు. టికెట్లున్నప్పటికీ సమయం మించిపోయిందని చెప్పి విమానం ఎక్కేందుకు సిబ్బంది అనుమతించకపోవడంతో ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. టికెట్లు తీసుకుని తమ విమానం ఎక్కేందుకు బోర్డింగ్ లైన్లో నిల్చున్న ప్రయాణికులను ఇండిగో సిబ్బంది అకస్మాత్తుగా అడ్డుకున్నారు. బోర్డింగ్ సమయం అయిపోయింది అంటూ వారిని విమానంలోకి అనుమతించలేదు. దీంతో తీవ్ర గందరగోళం నెలకొంది. టికెట్ తీసుకున్నాక సమయం లేదంటూ గేట్ క్లోజ్ చేయడం ఏంటని ఈ విషయంలో ఇండిగో సిబ్బందిని బాధితులు తీవ్రంగా వాగ్వాదానికి దిగారు. కొంతమంది ప్రయాణికులు ముఖ్యమైన పనులు ఉండడం వల్ల తాము ఆలస్యం చేయలేమని మొరపెట్టుకున్నా ఫలితం లేకుండా పోయింది. ప్రయాణికుల ఆందోళన పట్ల ఇండిగో సిబ్బంది చూపించిన నిర్లక్ష్యం మరింత ఆగ్రహం తెప్పించింది. మేమేమీ చేయలేం, ఇది మా చేతుల్లో లేదు, కావాలంటే మీరు ఉన్నతాధికారులతో మాట్లాడుకోవచ్చు అంటూ చాలా తేలిగ్గా సమాధానం చెప్పినట్లు బాధిత ప్రయాణికులు తెలిపారు.
వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ స్థానిక సంస్థల ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు వస్తున్నాయి. వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండలం పరిధిలోని ఎమ్మెల్యే కాలే యాదయ్య సొంత గ్రామమైన చెంచల్పేటలో కాంగ్రెస్ పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఓటమి పాలయ్యారు. కాంగ్రెస్ అభ్యర్థిపై ఇండిపెండెంట్ గా పోటీ చేసిన అనసూజ అనంతరాములు గెలుపొందారు. మరీ ముఖ్యంగా జనరల్ కేటగిరీలో పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిపై బీసీ వర్గానికి చెందిన మహిళ అయిన అనసూజ అనంతరాములు విజయం సాధించడం గమనార్హం.
ఈరోజు చిచ్చల్పేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందించినటువంటి గుడిసె అనసూయ గారికి మరియు 10 వార్డులు గెలిచినటువంటి మన వార్డు మెంబర్లకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఈరోజు జరిగిన విషయం ఏంటంటే, ఈ ఎలక్షన్కు ముఖ్య కారణం చాలా ఉంది. ఒక మన మండల్ లెవెల్లో కానీ ఒక డిస్టిక్ లెవెల్లో కానీ దీనికి ప్రత్యేకత ఉంది. ఏ విధంగా అంటే జనరల్ ఉంది. ఆ జనరల్ నిలబడడం ఎందుకంటే జనరల్ అంటే ఒకరికే అవకాశం అని ఉంది. ఆ జనరల్లో నిలబడడం మన బీసీలకు అన్యాయం జరుగుతుందని, బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుందని చాలా మార్చిర్రు. ఆ మార్చినందుకు ఆ మార్చిన దానికి ఏముందంటే గవర్నమెంట్ స్లోగన్ గిన బీసీలకు చేస్తాం 42%, 42% తర్వాత మాకు రాజ్యాంగ ప్రకారం రావడం వచ్చే 23% గిన తగ్గించి మా బీసీ రిజర్వేషన్ మొత్తము మా జనరల్ చేసారు. జనరల్లో బీసీని తీసుకుపోవడం అనే కాన్సెప్ట్ ఉంది. ఆ కాన్సెప్ట్కు తూట్లు పొడిచినందుకు కాబట్టి మేము ఖచ్చితంగా మేము ఇలా వాడాలి, మేము సాధించాలి. కాబట్టి సాధించాలని అందరి పట్టుదలతోని, అందరి సపోర్ట్తోని బలహీన వర్గాలను తొక్కడము నేర్చుకోరు. కాబట్టి ఆ తొక్కడానికి మేము దాన్ని.